అనంతపురం జిల్లా రాయదుర్గంలో సోమవారం సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. ఉదయం 7 గంటల నుంచి ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. అనేక పోలింగ్ కేంద్రాల వద్ద ఓటు వేసేందుకు బారులు తీరారు. మహిళలు, యువత, వృద్ధులు భారీ సంఖ్యలో హాజరై ఓటు హక్కు వినియోగించుకున్నారు. ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి, tdp ఎమ్మెల్యే అభ్యర్థి కాలవ శ్రీనివాసులు కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు.